nellore జిల్లా పొదలకూరులో మంగళవారం ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, తెలుగు యువత నాయకులు ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా కాకాని రమణారెడ్డి కాలనీ నుండి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు బైక్లతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ జిల్లా మాజీ మంత్రి సోమిరెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి సాధిస్తామని, అభివృద్ధి సాధ్యమని అన్నారు. నారా లోకేష్ సుదీర్ఘ పాదయాత్ర చేసి యువతకు దిశానిర్దేశం చేశారని అన్నారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం ఘన విజయం సాధిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. లాలే నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, వర్ధిల్లాలి రాజగోపాల్ నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. Many many happy returns of birthday.
Hello, TDP ఆఫీసర్లా ఆడున్నా. అయినా చిన్న ప్రాబ్లం అంటే వీడియో.
ఈరోజు మా యువ నాయకులు నారా లోకేష్ గారి పుట్టినరోజు రాష్ట్రం మొత్తం ఒక వేడుకలా జరుపుకుంటా ఉన్నాం. మా సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఆయన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పొదలకూరు మండలంలో ఒక గ్రాండ్గా ఒక బైక్ ర్యాలీలో స్టార్ట్ చేసి ఒక బ్రహ్మాండమైన కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేసుకొని ఇక్కడ మీతో మాట్లాడుతా ఉన్నాం. యువగళం పాదయాత్ర ఒక చరిత్ర. ఆయన 3132 కిలోమీటర్లు ఒక సంవత్సరం పాటు నడిచి రాష్ట్రం అంతా ప్రతి ఒక్క ఊర్లో అన్ని ఇబ్బందులు తెలుసుకొని మా యువతకి ఒక భరోసా ఇస్తూ, మా అందరికీ ఒక చైతన్యం కలిగిస్తూ ఆయన చేసిన యాత్ర ఎప్పుడు ఇంక ఎవరూ చేయలేరు. నా భూతో నా భవిష్యత్. ఆయన nellore జిల్లాకు అడుగు పెట్టినప్పటి నుంచి nellore జిల్లా టర్న్ అయిపోయింది, వన్ సైడ్ అయిపోయింది వార్. ఆయన సర్వేపల్లి నియోజకవర్గంలో అడుగు పెట్టిన రోజు నుంచి రూరల్కి వెళ్ళేంత వరకు మొత్తం యువత ఆయనతో నడిచింది. ఆయన సభ 25,000 మందితో సభ జరుపుకొని ముత్తుకూరు సెంటర్లో భారీగా యువగళం పాదయాత్రను సక్సెస్ చేసుకున్నాం. ఆయన వచ్చిన రోజు నుంచి ఒకటే మాట చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఆయన మాటలు మళ్ళీ మీకు చెప్తా ఉన్నా. ఒక ఎర్ర బుక్ పెట్టుకొని ఉన్నాం. తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరి పేరు దాంట్లో ఉంటుంది. అది పోలీసోడైనా పర్వాలే, రెవెన్యూ అధికారైనా పర్వాలే, వైసీపీ నాయకుడన్నా పర్వాలే, మా కార్యకర్తలు జోలికొచ్చిన ప్రతి ఒక్కరికి వడ్డీతో సహా తిరిగిచ్చేస్తామని చెప్పి లోకేష్ అన్న చెప్పాడు. ఆయన మాటే మీకు చెప్తా ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, నోరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇన్ని రోజులు మీరు చేసిన ప్రతి ఒక్కటి నోట్ చేసుకొని ఉన్నాం. మేము రాబోతా ఉన్నాం. ఈ 2024 తర్వాత మీరు చూడబోయేది ఒక కొత్త తెలుగుదేశం పార్టీ, లోకేష్ అన్న తెలుగుదేశం పార్టీ. ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. ఏదో సినిమాలో చెప్పినట్టు రంగు పడుద్ది. ప్రతి ఒక్క నాయకుడికి చెప్తా ఉన్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, మా కార్యకర్తల జోలికి రాబాకండి. అధికారం మీ చేతిలో ఉందని, పోలీస్ యంత్రాంగం మీ చేతిలో ఉందని చెప్పి దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరి మీద కేసులు, బైండ్ ఓవర్ కేసులు. అంటే మీకు నార్మల్గా ఎలక్షన్ చేసే ధైర్యం మీకు లేదు. పిరికి వాళ్ళు కాబట్టే సోమిరెడ్డి గారి మీద హిజ్రాల్ని పంపించేదానికి దిగజారిపోయారు మీరు. ధైర్యంగా మమ్మల్ని ఎదుర్కొనే మీకు ఆ ధైర్యం లేక మా మీద కేసులు పెట్టించి మా కార్యకర్తలను బయటికి రానికుండా చేసి ఏదో ఎలక్షన్ గడిపేస్తాం అనుకుంటున్నారు. అది జరిగే పని కాదు. యువత మొత్తం లోకేష్ అన్నతో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ గెలిపించుకునే దానికి యువత అందరం కంకణం కడతాం. మేమందరం కలిసి పార్టీని పవర్లోకి తీసుకొచ్చుకుంటాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం. దాని తర్వాత మీరు చూడబోయేది ఒక కొత్త తెలుగుదేశం పార్టీ, ఒక నవశకం మొదలవుతా ఉంది తెలుగుదేశం పార్టీలో. మా లోకేష్ అన్న ఆధ్వర్యంలో యువత మొత్తం పార్టీ కార్యకర్తలను కాపాడుకునే దానికి, పార్టీని కాపాడుకునే దానికి మా వంతు మేము కృషి చేస్తాం. మీ అందరికీ రేపు చూడబోయేది కూడా తెలుగుదేశం పార్టీలో ఉండే యువత నడిపే తెలుగుదేశం పార్టీ. కాబట్టి మీ అందరికీ మరొకసారి చెప్తా ఉన్నా, అందరం కష్టపడదాం. కేవలం 80 రోజులు మాత్రమే ఉంది. ఈ 80 రోజులు ప్రతి ఒక్కరూ అన్ని పనులు పక్కన పెట్టి పార్టీ గెలిపించుకునే దానికి పాటుపడదాం. పార్టీ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం జరిగేంత వరకు
జై తెలుగుదేశం పార్టీ.
సోమిరెడ్డి గారి కుటుంబం అండగా నిలబడుతుంది, ప్రతి ఒక్కరిని కాపాడుతుంది. నమస్కారం. Thank you.